2025 డిసెంబర్ నెలలో విశాఖపట్నం నగరంలో ఆస్తి సంబంధిత నేరాల కింద మొత్తం 77 కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో విశాఖపట్నం మెట్రోపాలిటన్ సిటీ పోలీస్ కమిషనర్ మరియు అదనపు జిల్లా మెజిస్ట్రేట్ వారి ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాలు సాంకేతిక పద్ధతులను ఉపయోగించి కేసులను అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి, పోలీస్ కమిషనర్ సమర్థవంతమైన మార్గదర్శకత్వంలో మరియు డీసీపీ పర్యవేక్షణలో డిసెంబర్-2025 నెలలో 44 కేసులను ఛేదించాయి. వివిధ నేరాల కింద 42 మంది నిందితులను అరెస్టు చేసి 56,77,800 రూపాయల విలువైన ఆస్తిని స్వాధీనం చేసుకున్నాయి. పైన పేర్కొన్న ఆస్తితో పాటు 50,40,000 రూపాయల విలువైన 336 పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 1,07,17,800 రూపాయల విలువైన ఆస్తిని స్వాధీనం చేసుకున్నారు. ఛేదించిన 44 కేసుల్లో ఒక దోపిడీ కేసు, మూడు పగటిపూట గృహ దొంగతనాలు, రెండు రాత్రిపూట గృహ దొంగతనాలు, ఒక చైన్ స్నాచింగ్ కేసు, ఒక బస్సు దొంగతనం కేసు, 15 మోటార్ వెహికల్ దొంగతనం కేసులు, ఒక ఆటో దొంగతనం కేసు, మూడు వైర్ దొంగతనం కేసులు మరియు 17 సాధారణ దొంగతనం కేసులు ఉన్నాయి.
మొదటిగా రాబరీ కేసు వసంత.
అన్ని లోగోస్తో తీసుకున్నారా?
లేదు, తీసుకోలేదు. ఏది?
సిపి గారి వాయిస్.
చీపురు అన్ని లోగోస్.
అయ్యో, మేము 1 to 1కి వెళ్ళిపోయాం.
మన డిసెంబర్-2025 రికవరీ మేళా డిసెంబర్లో 77 కేసెస్ జరిగితే 44 కేసులు మనం ఛేదించి 42 మంది అఫెండర్స్ని పట్టుకొని దాదాపు టోటల్ 1,07,17,800 రూపాయలు ప్రాపర్టీ మనం రికవర్ చేసాము. అందులో బంగారం 294.125 గ్రాములు, వెండి 301.58 గ్రాములు, క్యాష్ 1,72,500, 15 మోటార్ సైకిల్, ఒకటి ఆటో, 340 మొబైల్ ఫోన్, 12 ఆటో బ్యాటరీ, ఒకటి బస్సు, 2 మెట్రిక్ టన్ బొగ్గు రికవరీ చేయడం జరిగింది. మన కేసు చూస్తే మాక్సిమం టూ టౌన్ క్రైమ్ లక్ష ఓకే, ఎంబీబీ మ్యాక్సిమం 40,95,000 విలువైన ప్రాపర్టీ రికవర్ చేశారండి. ఫాలోడ్ బై అరిలోవా 3,07,000 రూపాయలు విలువైన వస్తువులు రికవర్ చేశారు. కంపారిజన్ చేస్తే లాస్ట్ మంత్ 1,1,97,550 రూపాయలు విలువైన వస్తువులు, ఈ నెల 1,07,17,800 రూపాయలు విలువైన వస్తువులు రికవర్ చేయడం జరిగింది. ఈసారి 380 మంది బెనిఫిట్ పొందుతున్నారు. ఈరోజు వరకు చూస్తే లాస్ట్ 1.5 సంవత్సరంలో 7,478 మంది బెనిఫిట్ పొందారు రికవరీ మేళా వల్ల. టోటల్ లాస్ట్ 1.5 సంవత్సరంలో 25 కోట్లు 98 లక్షలు విలువైన వస్తువులు మనం రికవర్ చేస్తాం. ఈ మంచి పని చేసిన క్రైమ్ వింగ్, మన డిసిబి క్రైమ్ మేడం ఆధ్వర్యంలో, ఏసీబీ క్రైమ్ ఆధ్వర్యంలో, క్రైమ్ వింగ్లో పనిచేస్తున్న inspectors, sub inspectors, ASI, head constable, constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.